ఆర్ఆర్ ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకరు మాకు బండ్లు ఇస్తున్న ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మాది లింగసముద్రం మండలం గంగపాలెం మాది. శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మొండివారిపాలెం, గుడ్లూరు మండలం, రావూరు పంచాయతీ. ఎంతో మంది నాయకులను చూస్తున్నాం సార్. ఇట్లాంటి నాయకులు ఎంతోమంది నాయకులను చూసి అంటున్నాం సార్. ఇట్లాంటి నాయకులను కళ్ళ కూడా చూడలేదు సార్. ధన్యవాదాలు సార్, అందరికీ ధన్యవాదాలు సార్.
ఇది ఎప్పటి నుంచి మీకు ట్రైసైకిల్ కావాలని కోరుకుంటున్నారు?
దాదాపు ఎంతోమంది ప్రభుత్వాలు వచ్చినా కూడా ఇయ్యలేదు సార్. ఇతను వచ్చిన ఈసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్.
మాది నందలకూరు. నా పేరు శాసమ్మ.
మీకు ఎన్ని రోజుల నుంచి ఈ పోలియో ఉంది? ఇప్పుడు ఈ ట్రైసైకిల్ ఇచ్చిన వల్ల దీనికి ఉపయోగం.
నేను మామూలుగా నడవలేను, అసలు పూర్తిగా నడవలేను. దీనివల్ల నాకు కొంచెం హెల్ప్గా ఉంటుంది.
మీరు చదువుకున్నారా?
లేదు సార్, చదువు.
చిత్తూరు మండలం ఓగూరు గ్రామం. సైకిల్ ఇచ్చినందువల్ల మాకు ఉపయోగకరంగా ఉంది.
ఎన్ని రోజుల నుంచి నువ్వు ఇది లేకుండా ఇబ్బంది పడుతున్నావు?
మేము
ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నావు? తీసుకో. ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నావు నువ్వు లేకుండా?
లేదు, చాలా రోజులు బట్టి ఇబ్బంది పడుతున్నాను సార్.
ఎవరు నన్ను అడిగావా ఇంతకు ముందు?
ఇంతకు ముందు అడిగాను సార్, వస్తాయి అన్నారు.
ఏం చెప్పారు? ఎవరిని అడిగావు?
మా ఊరు సార్
మీ కాడికి సర్వే టీం వచ్చిందే? మీ దగ్గర సర్వే టీం వచ్చినప్పుడు ఏం చెప్పారు?
వచ్చింది సార్. అదే వస్తాయి మీకు సైకిళ్ళు వస్తాయి అని చెప్పారు. వస్తాయి.
It is very useful to who have the disability. And also, if anything possible, give me the opportunity for work from home for disability candidates. It will be helpful to financially.